Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అరవింద దీక్షితులు గారితో, దీక్షితులు గారు, ఇంత సడన్గా మీరు హోమం జరిపించడానికి కారణం ఏంటి? అసలు మిత్రకు గండం ఏ రూపంలో రాబోతుందని చెప్పి అంటూ ఉంటే, ఏ క్షణానైనా కూడా మిత్రకు గండం రావచ్చు అరవింద, అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి దీక్షితులు గారు అరవిందకి చెబుతూ ఉంటారు. మిత్ర హోమం పూర్తి చేసిన తర్వాత దీక్షితులు గారి కాళ్ళకు, అరవింద కాళ్ళకు నమస్కరిస్తూ ఉంటాడు. మరోవైపు లక్ష్మిని వెతుక్కుంటూ అటువైపుగా వసుంధరాదేవి వస్తుంది. వసుంధరాదేవి అక్కడికి వచ్చేసరికి మిత్ర కనిపిస్తాడు. మిత్ర బాగున్నావా అని చెప్పి వసుంధరాదేవి మిత్రని పలకరిస్తుంది. దాంతో అరవింద, మా అబ్బాయి మిత్ర మీకు ముందే తెలుసా అండి అని చెప్పి వసుంధరాదేవిని అడుగుతుంది. తెలుసండి అని వసుంధరాదేవి అంటూ ఉంటే, మామ్, కొంతమంది మనుషులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మనం మంచిగా మాట్లాడినా కూడా వాళ్ళు పోట్లాటకు దిగుతారు అని చెప్పి మిత్ర కోపంగా అంటూ ఉంటాడు. రే మిత్ర, పెద్దవాళ్లతో అలాగేనా మాట్లాడేది? ఇంతకీ ఎవరావిడ అని చెప్పి అరవింద అంటూ ఉంటే, ఉన్నాడు కదా నా ప్రత్యర్థి అర్జున్, అతని తల్లి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ఒరే మిత్ర, మీ మధ్య పోటీ ఎంతైనా ఉండొచ్చు, కానీ పెద్దవాళ్లతో మాట్లాడే విధానం ఇది కాదు అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. దాంతో వసుంధరాదేవి పోనీలేండి, ఎంతైనా ఉడుకు రక్తం కదా అని చెప్పి అలా లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటే, ఎవరి కోసం అంతలా వెతుకుతున్నారని అరవింద అడుగుతుంది. మా లక్ష్మి కోసం వెతుకుతున్నాను అని చెప్పి వసుంధరాదేవి అనగానే అరవింద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. విచిత్రంగా ఉందే, మా కోడలి పేరు కూడా లక్ష్మి అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. మామ్, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? దయచేసి ఆ పేరు నా ముందు పలకొద్దు, జీవితంలో నేను ఆ పేరు వినాలనుకోవడం లేదు అని చెప్పి మిత్ర అరవింద మీద మండిపడుతూ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు. ఏమనుకోకండి, మా కోడలు లక్ష్మి చాలా మంచిది, తనకు స్వార్థం అంటే ఏంటో తెలీదు. పద్ధతికి చీర కడితే ఎలా ఉంటుందో తను అలా ఉంటుంది. నీతికి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం. కొన్ని కారణాల వల్ల మా కోడలు లక్ష్మిని మా అబ్బాయి మిత్ర అపార్థం చేసుకున్నాడు. తను మోసం చేసిందని, ముంచేసి వెళ్ళిపోయిందని తనని అసహించుకుంటున్నాడు. కానీ నిజానికి మా కోడలు చాలా మంచిది అని చెప్పి అరవింద అంటూ ఉంటే, మీరు చెప్పే గుణగుణాలన్నీ వింటూ ఉంటే మా ఇంట్లో ఉన్న లక్ష్మీలాగే అనిపిస్తుంది. మా ఇంట్లో ఉన్న లక్ష్మి కూడా అంతే, తనకు స్వార్థం అంటే ఏంటో తెలీదు, ఎప్పుడూ కూడా అందరికీ సహాయం చేయాలని అనుకుంటుంది అని చెప్పి వసుంధరాదేవి, మీరు చెప్పేది వింటూ ఉంటే మీ ఇంట్లో నుండి వెళ్ళిపోయిన లక్ష్మి మా ఇంటికి వచ్చిందేమో అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అరవింద, దీక్షితులు గారు లక్ష్మి బతికే ఉంది, నీ చుట్టూనే ఉంది అని అరవిందకు చెప్పిన మాటలు అరవింద గుర్తు చేసుకుంటుంది. మీరు ఏమంటున్నారండి, మహాలక్ష్మి మీ ఇంటికి రావడం ఏంటని షాకింగ్గా అడుగుతూ ఉంటే అప్పుడు వసుంధరాదేవి, మరేం లేదండి, మీ కోడలు లక్ష్మీదేవి లాంటిది, మా ఇంట్లో ఉన్న లక్ష్మి కూడా లక్ష్మీదేవి లాంటిది. మీ అదృష్టం బాగుండకపోవడం వల్ల మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోయి మా ఇంటికి ఈ లక్ష్మీదేవి వచ్చిందేమో అని చెప్పి వసుంధరాదేవి అంటూ ఉంటే, ఇంతకీ మీ లక్ష్మి ఏం చేస్తూ ఉంటుందని అరవింద వసుంధరాదేవిని అడుగుతూ ఉంటుంది. వసుంధరాదేవి చెప్పబోతూ ఉండగా ఇంతలో మిత్ర అక్కడికి వచ్చి, మామ్ ఇక మాట్లాడింది చాలు, టైం అవుతుంది, వెళ్దాం పద అంటూ అరవిందన్ అక్కడి నుండి లాక్కెళ్ళిపోతాడు. మరోవైపు జాను వాళ్ళ అంతా కూడా జాను వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడ కలిసి లంచ్ చేయడం కోసం అని చెప్పి సోఫాలో కూర్చుంటారు. మీ ఇల్లు చాలా బాగుంది మేడం అని చెప్పి జున్ను లక్కీ ఇద్దరు కూడా జానుకి చెబుతూ ఉంటారు. ఈ ఇంద్రభవనానికి ఆహ్వానించడానికి ఇన్ని రోజులు పట్టిందా అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, చిన్న ఇల్లు అని చెప్పి వెక్కిరిస్తున్నావు కదా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. నేను అలా అనలేదు జాను అని చెప్పి వివేక్ అంటాడు. బొమ్మరిల్లులాగా మీ ఇల్లు చాలా ముద్దుగా ఉందని చెప్పి వివేక్ అంటూ ఉంటే, ఇల్లు చిన్నదైందని చెప్పి నువ్వు కావాలని ఇలా అంటున్నావు కదా అని జాను అంటూ ఉంటుంది. జాను, నేను ఆ అర్థం వచ్చేలాగా మాట్లాడలేదు, దయచేసి అపార్థం చేసుకోవద్దని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత, అబ్బా మీ గొడవ ఆపుతారా, ఎలాగో పెళ్ళైన తర్వాత ఇలాగే కదా గొడవ పడేది, ఇక ఇప్పటికీ మీ గొడవ ఆపండి అని చెప్పి జున్ను లక్కీ ఇద్దరు కూడా వివేక్ జానులు గొడవ పడుతూ ఉంటే వాళ్ళని ఆపుతారు. జున్ను లక్కీ ఇద్దరు కూర్చున్న దగ్గర వెనకాలే లక్ష్మి ఫోటో పెట్టుంటుంది, కానీ వాళ్ళిద్దరూ ఫోటోని గమనించరు. టీచర్ మీకు ఎవరూ లేరా అని చెప్పి లక్కీ జున్ను ఇద్దరు కూడా జానుని అడుగుతూ ఉంటారు. ఇక దాంతో జాను, ఒకప్పుడు అందరూ ఉండేవారు, ఇప్పుడు నాకు ఎవరూ లేరు, ముఖ్యంగా మా అక్క, నేను ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తానో వాళ్ళు నాకు దూరం అయిపోతారు, అదేంటో నా దురదృష్టం అని చెప్పి జాను ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మీ అక్క అంటే మీకు అంత ఇష్టమా టీచర్ అని చెప్పి లక్కీ జున్ను ఇద్దరు కూడా జానుని అడుగుతూ ఉంటారు. అవును అని జాను బాధపడుతూ ఉంటే అప్పుడు జున్ను, సరేలేండి ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు, నాకు బాగా ఆకలిగా ఉంది, భోజనం చేద్దామని చెప్పి అంటూ ఉంటే అలా అందరూ కలిసి సంతోషంగా భోజనం చేస్తూ ఉంటారు. మరోవైపు అరవింద వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత మిత్ర బట్టలు మార్చుకోవడానికి వెళ్ళగానే దీక్షితులు గారు అరవింద దగ్గరకు వచ్చి, హోమం పూర్తయిన తర్వాత వచ్చిన విభూదిది, ఇది రోజు నుదుటిన ధరిస్తే మంచి జరుగుతుంది అరవింద, నిత్యం మిత్రని దీన్ని బొట్టుగా ధరించమని చెప్పు, అంతా శుభమే జరుగుతుంది. అలాగే గండల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండండి అని చెప్పి అంటూ ఉంటే, అలాగే దీక్షితులు గారు మిత్రని జాగ్రత్తగా నేను చూసుకుంటానని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. వెళ్దామా మామ్ అని చెప్పి మిత్ర అరవిందని తీసుకుని ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరోవైపు వసుంధరాదేవి లక్ష్మిని వెతుక్కుంటూ ఒక చోటుకి వస్తుంది. పంతులు గారు ఎదురవ్వడంతో నాతో పాటు వచ్చిన అమ్మాయిని చూసారా పంతులు గారు అని చెప్పి అడుగుతూ ఉంటే నవగ్రహాల దగ్గర కనిపించిందని పంతులు గారు అంటారు. దాంతో వసుంధరాదేవి లక్ష్మి దగ్గరికి వెళ్తుంది. అమ్మ లక్ష్మి, ఏంటమ్మా ఇక్కడ ఉన్నావని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి కన్నీళ్లు తుడుచుకొని ఏం లేదండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడే నా గుళ్ళో మిత్ర కనిపించాడమ్మా, విచిత్రం ఏంటో తెలుసా, మిత్ర భార్య పేరు కూడా లక్ష్మి అట. వాళ్ళ అత్తగారేమో ఆ అమ్మాయిని నెత్తిన పెట్టుకొని చూసుకుంటూ ఉంటే ఎందుకో తెలీదు మిత్ర ఆ అమ్మాయిని చాలా అసహించుకుంటున్నాడు. మీ ఇద్దరి గుణగుణాలు ఇంచుమించు ఒకేలా ఉన్నాయమ్మా అని చెప్పి వసుంధరాదేవి అంటూ ఉంటే, మనిషిని పోలిన మనుషులు ఈ లోకంలో చాలామంది ఉంటారు కదా ఆంటీ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, వాళ్ళ సమస్యల గురించి మనకెందుకులే, ప్రస్తుతం మనకున్న సమస్యల గురించి చర్చించుకుందామని చెప్పి వసుంధరాదేవి అంటూ ఉంటే మన సమస్యలా అని లక్ష్మి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏం తెలియనట్టుగా అలా మాట్లాడుతున్నావు? ఇన్ని రోజులుగా మా కుటుంబంలో ఒక దానిలాగా నువ్వు కలిసిపోయావు. ఉన్నట్టుండి నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోతానంటే మేమేమైపోవాలి? ఒక్కసారి మా గురించి ఆలోచించమ్మా. నిన్ను జున్నుని మేము ఏ లోటు లేకుండా చూసుకుంటాము. దయచేసి శాశ్వతంగా మాతో పాటు ఉండిపోమ్మా, ఉండిపోతావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటే లక్ష్మి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో అర్జున్ లక్ష్మి వాళ్ళ కోసం అని చెప్పి గుడికి వస్తాడు. ఒరే అర్జున్, ఏంట్రా ఇక్కడున్నావని చెప్పి వసుంధర అడుగుతూ ఉంటే, ఏదో పనుండి ఇటు వెళ్తూ మీరు ఇక్కడ ఉన్నారని తెలిసి వచ్చానమ్మా అని అంటూ ఉంటాడు. సరే కారెక్కండి అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి కారెక్కుతుంది. అర్జున్ మెల్లిగా వసుంధరాదేవితో, అమ్మ నువ్వు లక్ష్మిని బాధ పెట్టే ఇబ్బంది పెట్టే పనులేవి చేయట్లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదురా నేను లక్ష్మిని ఏమీ అడగలేదు, ఒక్కసారి మాతో పాటు ఉండిపోవడానికి ఆలోచించమని అన్నాను అని చెప్పి అంటూ ఉంటే, మరి లక్ష్మి ఏమందా అని చెప్పి అర్జున్ అడుగుతాడు. ఇప్పటి వరకైతే ఏం మాట్లాడలేదు, మౌనంగా ఉంది, మరి ఏ నిర్ణయం తీసుకుంటుందో తెలీదు అని చెప్పి, సరేరా మనమైతే ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి వసుంధరాదేవి అంటూ ఉంటుంది. అర్జున్ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి జున్ను లక్కీ ఇద్దరు కూడా ఇంట్లో ఆడుకుంటూ ఉంటారు. లక్ష్మి జున్నుని పిలిచి, నానా జున్ను త్వరగా వెళ్ళి డ్రెస్ మార్చుకునిరా, మనం ఊరు విడిచి వెళ్ళిపోతున్నామని చెప్పి అంటూ ఉంటే, మళ్ళీ ఎప్పుడు వస్తాం మామ అని చెప్పి జున్ను అడుగుతూ ఉంటాడు. ఇక ఎప్పటికీ మనం రాము అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ నాకు ఈ ఊర్లో వాళ్ళు ఊర్లో మనుషులు అందరూ బాగా నచ్చారు, దూరంగా వెళ్ళిపోవాలని లేదా అని చెప్పి జున్ను అంటూ ఉంటే, కొన్ని కొన్ని ఎంత ఇష్టమైనా కూడా వదులుకోవాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంతలో లక్కీ బాధగా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే తనకి టేబుల్ తగలడంతో కాలికి గాయమవుతుంది.
లక్ష్మి తల్లడిల్లిపోతూ దెబ్బ తగిలిందా అని చెప్పి లక్కీని అడుగుతూ ఉంటే అవునా ఆంటీ అని చెప్పి లక్కీ బాధగా, నిజంగానే మీరు ఊరు విడిచి వెళ్ళిపోతున్నారా ఆంటీ? నాకు దెబ్బ తగిలితే మీరెందుకు ఇంతలా తల్లడిల్లిపోతున్నారు? నాకు అమ్మ ప్రేమను పంచి ఇప్పుడు మీరు దూరంగా వెళ్ళిపోతారా అని చెప్పి అలా బాధగా అడుగుతూ ఉంటే లక్ష్మీ కళ్ళలో నుండి కూడా నీళ్ళు వస్తూ ఉంటాయి. ఎందుకో తెలీదు లక్కీ, నీకు దెబ్బ తగిలిందని తెలిసిన తర్వాత నా మనసు విలవిల్లాడిపోయింది అని చెప్పి అలా లక్ష్మి ఎమోషనల్ అవుతూ ఉంటే అర్జున్ తల్లి వీళ్ళంతా కూడా అలా బాధగా చూస్తూ ఉంటారు.